మెట్టప్రాంత వాసి గౌరవ డాక్టరేట్ అవార్డు నల్లబోతుల చిరంజీవి. Asia International Culture Research University నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ యువ నాయకుడు, మర్రిపాడు మండలం పాత అల్లంపాడు గ్రామానికి చెందిన నల్లబోతుల చిరంజీవి గౌరవ డాక్టరేట్ అవార్డు అందుకున్నారు. ఆదివారం నాడు హైదరాబాద్ RTC cross road city culture ఆడిటోరియంలో university coordinator, Spoorthi Services Society India NGO chairman doctor Akula Ramesh ఆధ్వర్యంలో తెలంగాణ పంచాయతీరాజ్ మాజీ director doctor K Yadaiah Goud, doctor Pratimaraj చేతుల మీదుగా నల్లబోతుల చిరంజీవికి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా నల్లబోతుల చిరంజీవి మాట్లాడుతూ, అవార్డుతో నాపై మరింత బాధ్యత పెరిగిందని, గత 4 సంవత్సరాలుగా చేస్తున్న అనేక సేవా కార్యక్రమాలు గుర్తింపుగా అవార్డును నా గుండెల్లో భద్రపరుచుకుంటానన్నారు. కరోనా విపత్తు సమయంలో సోషల్ సర్వీస్ కేటగిరీలో ఈ డాక్టర్ అవార్డు రావడం జీవితంలో గొప్ప అనుభూతిని, ఆనందాన్ని నింపిందని, నా విజయానికి ఎల్లప్పుడూ సపోర్ట్ ఉండి సహకరించిన ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు.